ఆదికేశవ దగ్గరకు రమ్య వచ్చి చాలా బాధపడుతూ ఉంటుంది. అది చూసి ఆదికేశవ అయితే ఏమైంది రమ్య, ఏమైంది, ఎందుకు నువ్వు అలా తలదించుకుని ఉన్నావు, ఒక్కసారి నా వైపు చూడు అని చెప్పి అంటూ ఉంటాడు. అయినా సరే రమ్య అయితే నేను తప్పు చేశానండి, తప్పు చేసిన వాళ్ళు తలదించుకునే ఉండాలని చెప్పి అంటుంది. నా భార్య ఎప్పుడూ తప్పు చెయ్యదు అని చెప్పి ఆదికేశవ అంటాడు. నేను తప్పు చేయకపోయినా అవమానించానండి, అవమానించి మిమ్మల్ని చాలా బాధ పెట్టాను అని చెప్పి తన కాళ్ళ మీద పడి నన్ను క్షమించండి, ఆ మల్లిక మీ కూతురని, మీకు వేరే అమ్మాయికి సంబంధం ఉందని నేను మిమ్మల్ని ఎన్నో మాటలు అన్నాను, ఎన్నెన్నో శిక్షలు వేశాను. అయినా సరే మీరు ఏమి అనుకున్నా నన్ను క్షమించి నాతో పాటు కలిసి ఉన్నారు. ఈరోజే గౌతమ్ మాటలతో నాకు అర్థమైంది, గౌతమ్ కూతురు మల్లిక అని నాకు తెలిసిందండి. ఎన్నాళ్ళు మిమ్మల్ని నేను ఎంత ఇబ్బంది పెట్టానో, ఎంత బాధ పెట్టానో నాకు ఇప్పుడు అర్థమైందండి, నన్ను క్షమించండి అంటూ అక్కడ ఉన్న రమ్య ఆదికేశవని బ్రతిమలాడుతుంది. అది చూసి ఆదికేశవ అయితే అయ్యో రమ్య ఏం చేస్తున్నావు నువ్వు, అలా ఏం అనకు, నీకు తెలియక అదంతా చేసావు, ఇప్పుడు ఏమైంది నిజం తెలిసింది కదా, ఇక మీద ఆ విషయం వదిలే అని చెప్పి రమ్యతో అంటాడు. If you like this video please subscribe our channel.